సో ఈ రోజు highlights, today Highlights వచ్చేసరికి super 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 velvet special colour sari.
Yes sir.
Next వచ్చేసి ఆర్యా కాటన్ రీస్టాక్ అయిపోయింది.
Okay.
Next వచ్చేసి కొడియాక్ లో special design. next వచ్చేసి Anarkali special sari.
Okay sir. Okay sir.
So ఇవే కాకుండా మీనా కాటన్, రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్. ఈ రోజు అయితే స్పెషల్ గా ఉండబోతుంది video. So don't miss the video, don't skip చేయొద్దు. మంచి వెరైటీస్, మంచి మోడల్స్ మీకోసం.
Okay sir.
Hi, hello, నమస్తే, welcome to Surat Bombay discount store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో రంజాన్ స్పెషల్ సేల్ అనేది స్టార్ట్ చేశాము. రేపు సాటర్డేతో, అంటే ఆదివారం, సాటర్డే అంటే శనివారంతో ఈ ఆఫర్ అనేది క్లోజ్ అవుతుంది.
శనివారంతో.
సో శనివారంతో క్లోజ్ అవుతుంది. కస్టమర్స్ రావాలనుకున్న వాళ్ళు వీలైనంత ఫాస్ట్ గా వచ్చేయండి. ఎందుకంటే ఈ రంజాన్ సేల్ లో అన్ని కూడా మీకు జామ్ జామ్ స్పెషల్స్ అనే అనే Prices తోనే మీకు అన్ని అందించడం జరుగుతుంది.
Okay sir.
సో ఈ రోజు వెరైటీస్ కూడా ఏంటో మనం క్లారిటీగా చూసేద్దాము. ఈ రోజు అయితే మీకు స్పెషల్ గా అనార్కలి శారీస్, ఇంకా వెరైటీస్ అనేది చాలా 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 ఉన్నాయి. సో ఈ రోజు స్పెషల్స్ అన్ని కూడా చాలా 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 స్వీట్ గా ఉండబోతున్నాయి. సో రంజాన్ ఈ ఎండింగ్ సేల్ అనేది కూడా సాటర్డే తో క్లోజ్ అవుతుంది.
Okay sir.
మీకోసం మళ్ళీ రీస్టాక్ అయిన special velvet colour special violet sari.
So మనకి వచ్చేసరికి violet sari.
So resellers అంటే అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న ప్రత్యేకమైన రేట్ అండి, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలకే స్పెషల్ ఛాన్స్ ప్రైస్.
Yes sir.
ఎవరు మిస్ చేసుకోవద్దు. మినిమం Six తీసుకోవాలండి.
Okay sir.
మినిమం సిక్స్ తీసుకుంటే ఎవరికైనా సరే టూ ఎయిటీ నైన్ రూపీసే పడుతుంది.
Okay okay sir.
So ఈ దీని గురించి అందరికీ ఐడియా ఉంది కాబట్టి ప్రత్యేకంగా దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసే బదులు ఇంకోటి ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
కానీ హెవీ క్వాలిటీ అండి, హెవీ ఫాయిల్.
కానీ మీకోసం అయితే పళ్ళు, Sari మొత్తం ఏం డిజైన్ వస్తుందండి?
Yes sir.
ఇది కంప్లీట్ గా ఇది cow design అంటారు.
Pichwai cow design అనేది వస్తుంది అండ్ పైతానీ బార్డర్ ఉంటుంది.
చాలా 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 హెవీ స్పెషల్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో వచ్చే బ్లౌజ్ కూడా చూపించేస్తాం మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది.
Yes sir.
మినిమం సిక్స్ శారీస్ తీసుకుంటే ఎవరికైనా సేమ్ ప్రైస్ అండి, టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే.
క్వాలిటీ మాత్రం ఎగ్దమ్ ఉందండి. Okay sir.
So ఇలాంటి స్పెషల్స్, ఇలాంటి మోడల్స్ కావాలంటే మాత్రం షాప్ విజిట్ చేయండి. మన షాప్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Okay.
నెక్స్ట్ వచ్చేసి మీకోసం రీస్టాక్ అయిన Arya cotton.
Okay sir.
Arya cotton కూడా రీస్టాక్ అయింది. ఇదైతే ఫుల్ డిమాండ్ ఉందండి. స్టాకే చాలా కష్టంగా ఉంది దొరకడం.
Okay.
ఎందుకంటే పోయినసారి తెప్పించాము, వన్ డే లోనే స్టాక్ అయిపోయింది. సో రీస్టాక్ అవడానికి ఇన్ని రోజులు పట్టింది. ఈ Arya cotton లో వచ్చేసరికి థర్టీ డిజైన్స్ ఉంటాయండి.
Okay sir. Okay sir.
Fifteen saris తీసుకోవచ్చు. అంటే చిన్న చిన్న ఇంటి దగ్గర వ్యాపారం చేసుకున్న వాళ్ళకు కూడా సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నాము. యాక్చువల్ అయితే బండికి ముప్పై వస్తాయి, కానీ ఎనీ ఫిఫ్టీన్ తీసుకోవచ్చు, no problem.
ముప్పై శారీస్. Okay sir.
Cost అయితే టూ సెవెంటీ నైన్, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఏ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
ముప్పై చీరల్లో పదిహేను చీరలు తీసుకోవచ్చు.
Okay sir.
So వీటిలో డిజైన్స్ ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తున్నాను.
Sure sir.
First design అయితే టెంపుల్ బార్డర్ లో వస్తుంది.
Okay.
Special zig zag design లాగా వస్తుంది. ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి.
Okay sir.
Next item వచ్చేసి Pochampally special design, two colours matching Pochampally special design.
Yes sir.
ఇవి వచ్చేసి pure cotton, hundred percent cotton ఉంటుంది.
Okay sir. Pure cotton
చీర జాకెట్ రెండు వస్తాయి, Sari with blouse అన్నమాట.
sari with blouse.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చిన్న చిన్న పోల్ డిజైన్ వస్తుందండి.
చిన్న చిన్న పూలు, చిన్న బార్డరు.
ఇది కూడా టూ కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ వచ్చేసి మీనా ప్రింట్స్.
ఓకే.
ఇవి మీనా ప్రింట్స్ అంటారు, చాలా హెవీ వస్తుంది.
మీనా ప్రింట్స్, ఫ్లవర్.
ఇది కూడా అంతే, ఇప్పుడు నేను మీకు చూపించే అన్ని కూడా చీర జాకెట్ వస్తే రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, ఒక బండిల్కి ముప్పై వస్తే.
Emerald green, pink. Yes sir.
వాంటెడ్ అంటే ముప్పై తీసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే కలర్స్ డిజైన్స్ సూపర్ గా ఉంటాయి.
Yes sir.
లేదన్నా మేము ఇంట్లో చిన్నగా వ్యాపారం చేసుకోవాలనుకుంటే మీకు చాయిస్ ఇస్తున్నాను, పదిహేను తీసుకోవచ్చు.
Okay sir, support ఇస్తాము.
మరొక special digital design, ఇదొక డిజైన్.
Tree design.
నెక్స్ట్ వచ్చేసి మరొక mango design, border mango వస్తుంది, చాలా చాలా స్పెషల్ ఉంటుంది.
Okay, wow, colour కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది ఒక డిజైన్ చూడండి, చక్కగా అన్ని డిజైన్స్ చూపిస్తున్నాను, ఏదో ఒకటి రెండు చూపించి హడావుడి చేయట్లేదు.
Really sir,
ఎందుకంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా క్లారిటీ ఉండాలా.
clarity.
మన సూరత్ బాంబే నుంచి ప్రతిదీ క్షుణ్ణంగా వివరంగా జెన్యున్ గా ఉండాలనే ఉద్దేశంతో ఇస్తున్నాను. కానీ షాప్ విజిట్ చేస్తే మీరు ఇలాంటి వాటితో పాటు ఇంకా డ్రెస్ మెటీరియల్స్, ఇంకా వెరైటీస్ అంటే tops, leggings, western wear, inner wears, లంగాలు, జాకెట్లు, లైనింగ్స్, త్రీ పీస్ సెట్లు, ఈ ఐటమ్ ఉంది ఈ ఐటమ్ లేదనుకుంటే ఆల్ మోడల్స్ అన్ని రకాలు చూసుకోవచ్చండి.
Three piece sets, two piece sets.
పొద్దున కూడా ఒక కస్టమర్ ఫోన్ చేశారు, మీనా కాటన్ మనం చెప్పింది బాక్స్ టు బాక్స్ అంటే ముప్పై రెండు చీరలు తీసుకుంటే ఆ ప్రైస్ పడుతుంది.
అవును.
కస్టమర్లు బో విసిగిస్తున్నారండి, ఎంత విసిగిస్తున్నారంటే అంత విసిగిస్తున్నారు.
Okay
ఐదు చీరలు కూడా ఆ రేటుకి ఇవ్వండి, మూడు చీరలు కూడా ఆ రేటుకి ఇవ్వండి అని చాలా విసిగిస్తున్నారు.
okay sir.
మేము కూడా వాళ్ళకి సమాధానం కూడా అంతే చెప్పాల్సి వస్తుంది విసుగ్గానే. ఎందుకంటే కస్టమర్స్ కూడా అర్థం చేసుకోండి, ఇది హోల్సేల్ షాప్, అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న షాపు.
Yes sir.
ప్రైసెస్ చెప్తున్నాము, ఎన్నెన్ని తీసుకోవాలో చెప్తున్నాము, అర్థం చేసుకోండి. మళ్ళీ కామెంట్లు మనకి పట్టించుకోరు, రెస్పాండ్ అవ్వాలని ఇష్టం వచ్చినట్టు పెడతా ఉంటారు. ఎందుకు రెస్పాండ్ అవ్వాలండి, మేము వివరంగా చెప్తున్నాము, బండిల్ తీసుకుంటే ఈ రేట్ అని. ఫోన్ చేసి ఐదు ఇస్తారా మూడు ఇస్తారా అంటే ఏం రెస్పాండ్ అవ్వాలా?
Set wise, bundle wise. అవును.
సో వివరంగా అర్థం చేసుకోండి, మీరు కూడా కోఆపరేట్ చేయండి.
సో క్లారిటీ అనేది ముందుగానే ఇస్తున్నాము, గమనించండి.
నెక్స్ట్ మరొక డిజైన్ అండి, ఇది కూడా టూ సెవెంటీ నైన్ లోదే, ఇది ఒక డిజైన్.
Yes sir.
Next వచ్చేసి ఇక్కత్ స్పెషల్ ఆర్యా కాటన్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే, చెక్స్లో ఇక్కత్తు క్వాలిటీ హై ఉంటుందండి ఆలియా కాటను.
ఇది ఒక ఐటమ్
అండ్ మనకు వచ్చే ఆర్యా
ఆర్యా ఆర్యా ఆర్యా ఇది వచ్చేసి బార్డర్ డిఫరెంట్ గా ఉంటుంది, బార్డర్ చాలా హెవీ వస్తుంది.
Yes sir.
ఇది ఒక special design.
Cut border స్టైల్లో వచ్చింది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక special design.
Cream colour special.
All designs highlight ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి.
Yes sir.
Next వచ్చేసి three D special, border కూడా చాలా టెంపుల్ స్పెషల్ వస్తుంది.
Three D special with మనకి లీఫీ.
నెక్స్ట్ వచ్చేసి ఇలా కోలాటం బొమ్మల స్టైల్.
వావ్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇంకా ఈ పిచ్చుకలు లేకపోతే ఎట్లాగా, కాటన్ అన్నాక Something ఉండాల్సిందే.
<laughs> Yes sir.
నెక్స్ట్ ఇక్కత్తులోనే మరొక స్పెషల్ డిజైన్.
వావ్, ఒక్క bundle వేసుకుంటే చాలు.
నెక్స్ట్ వచ్చేసి ఇది mushroom design, మష్రూమ్ డిజైన్. సో చూసారు కదా, థర్టీ వస్తాయండి, ఎనీ Fifteen తీసుకోవచ్చు, ఛాన్స్ ఐటమ్.
Yes sir.
నెక్స్ట్ మీకు చూపించబోతున్నాను, చాలా తర్వాత రీస్టాక్ అయింది కొడియాక్, బాందిని కొడియాక్ అండి. సూపర్ గా ఉంటుంది డిజైన్, ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ ఇస్తా మీకు. చూడండి ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
సో కొడియాక్ బ్రాసో చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. అండ్
ఇప్పుడు కూడా చాలా మంది ఫొటోస్ తీసుకొని వస్తా ఉంటారు ఇలాంటి ఐటమ్. నిన్న కూడా కస్టమర్ ఇచ్చారు, కానీ ఈ రోజే రీస్టాక్ అయిందండి. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
yes sir.
ప్రైస్ కూడా చెప్తా మీకు ఒకసారి. దీని బాక్స్ ఎక్కడ ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి Kodiaq brasso madam, చాలా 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 డిమాండ్ ఉంటుంది.
Sir open pick. Okay, ఇదంతా కూడా మనకి పళ్ళు
ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా కంటిన్యూగా షైనీ వస్తుంది, బార్డర్ కూడా షైనీ ఉంటుంది, స్మైలీ ఉంటుంది.
కంప్లీట్.
శారీలో కూడా చక్కగా బార్డర్ కూడా సూపర్ గా ఉంటుంది.
Yes sir.
చేసి బ్లౌజ్ కూడా చూపిస్తా మీకు చక్కగా ఎలా వస్తుంది అనేది.
ఓకే
చాలా స్పెషల్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్, అంటే మూడు వందల యాభై తొమ్మిది రూపాయలండి.
yes sir. మూడు వందల
కలర్ మ్యాచింగ్స్ ఏమొస్తాయి చూపిస్తాను, సెట్ కి ఎన్ని వస్తాయి చూపిస్తాను. టోటల్ సెట్ వైజ్ గా తీసుకోవాలండి.
okay sir.
ఇది వచ్చేసరికి ఇది గ్రీన్ కదా.
And open pick చూసారు కదండి. అండ్ పళ్ళు కానీ అండ్ మనకి బ్లౌజ్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి colour matching
Grey and orange, navy blue with మనకి chocolate shade, violet with మనకి peacock blue, మెజంతా.
eight colours matching వస్తాయండి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ తీసుకోవాలా, ఇట్లా చక్కగా సెట్ వైజ్ గా తీసుకోవాలా.
కలర్స్ కూడా అదిరినాయి.
ఇవన్నీ కూడా కవర్ లో వస్తుంది, cover packing, photo box packing తో వస్తాయి ఇవన్నీ కూడా.
Okay sir.
సో ఎయిట్ కలర్ మ్యాచింగ్ తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క sari value three fifty nine rupees.
Okay sir.
So మరొక స్పెషల్ డిజైన్ లోకి వెళ్ళిపోదాం. ఇదైతే రియల్లీ సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay
చూడండి, కేవలం ప్రైస్ కూడా ఛాన్స్ ప్రైస్ ఇది.
okay sir.
Next వచ్చేసి మ్యాజిక్ స్పెషల్ అండి. ఈ Magic special వచ్చేసి ఇవి కూడా అండి.
Okay sir.
ఈ శారీస్ అన్ని కూడా ఇట్లా box pack, cover packing, photo box packing లో వస్తాయి.
Okay sir.
చాలా చాలా స్పెషల్ ప్రైస్ అండి, టూ సెవెంటీ నైన్ పడతాయి.
Two seventy nine rupees magical saris, eight colours, magic special.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది కూడా. magic special ఈ ఐటమ్ పేరు వచ్చేసరికి. పళ్ళు బోర్డర్ అంతా కూడా పోచంపల్లి స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది.
పళ్ళు కాంట్రాస్ట్ మీద అది కూడా.
చాలా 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 వెరైటీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడండి, ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇదిగోండి, ఫుల్లీ Contrast.
Oh super.
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
So దీంట్లో కూడా colour matching eight colour special matching వస్తాయండి. ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ కూడా మీరు ఇక్కడ చక్కగా చూసుకోవచ్చు.
So ఏమేం కలర్స్ వచ్చినాయని చూద్దాం. ఆరెంజ్ అండ్ మనకి పికాక్ గ్రీన్, పెసర గ్రీన్, చిలుక పచ్చ.
చాలా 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 బాగుంటుంది.
Okay sir. Maroon red.
ఈ ఐటమ్ వచ్చేసి రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, ఎనిమిది పీసులు మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే
ఎయిట్ కలర్స్ తీసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి అనార్కలి శారీస్ వచ్చేసాం మనం.
ఓకే.
అనార్కలి శారీస్ చూసే ముందు ఒక్కసారి మస్లిన్ కాటన్ చూద్దాము.
డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. మజ్లిన్ కాటన్ అండ్ బాగా కస్టమర్లకి కనెక్ట్ అయిన కాటన్ అండి.
యా, మస్లిన్ కాటన్ చూద్దాం.
మెత్తగా ఉంటాయని కస్టమర్స్ బాగా లైక్ చేస్తున్నారు అసలు ఈ ప్యాటర్న్ అయితే. సో చూస్తున్నారు కదా, మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది ఇదైతే మాత్రం.
ఇది మజ్లిన్ అంటారండి. ఐటమ్ చాలా బాగుంటుంది, చాలా హై ఉంటుంది మెటీరియల్ కూడా, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే ఎస్ సార్.
బ్రాండ్ ఐటమ్ అండి, వన్ పర్సెంట్ కూడా రిమార్క్ ఉండదు. చాలా చాలా బాగుంటుంది మెటీరియల్.
తీసుకునే ఎవ్రీ కస్టమర్ ఎవ్రీ కస్టమర్ కూడా అంటే ఈ సారీస్ గురించి ఫీడ్బ్యాక్ సూపర్ గా ఇచ్చారు.
ఇది వచ్చి ఇది వచ్చేసి టెన్ కలర్ matching madam.
సో మ్యాచింగ్ కూడా చూసారు. Yes sir.
ఇది వచ్చేసి టెన్ అంటే ఫైవ్ డిజైన్స్ వస్తాయి. ఫైవ్ డిజైన్స్ కూడా చక్కగా రెండు రెండు కలర్స్ చూడండి.
Wow, every design కి two colours.
First design, second design, third design, fourth, fifth. ఇది వచ్చేసి మజ్లిన్ కాటన్ అంటారు.
Muslin.
అంటే చాలా మెత్త కాటన్ అనేసరికి జనరల్ గా ఎక్కువ రేటుదైనా సరే పట్టుకుంటే మనకి దరుగ్గా బరగ్గా ఉంటుంది. ఈ మజ్లిన్ స్పెషల్ ఏంటంటే చాలా మెత్తగా ఉంటుంది, చాలా చాలా సూపర్ గా ఉంటుందండి.
Yes sir.
ఈ టెన్ కలర్స్ అంటే టెన్ తీసుకోవాలి, ఇట్లా టెన్ బండిల్ అంటే మీకు వచ్చేసరికి ఏంటంటే ఒక బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది మేడం.
అన్ని కలిపి బాక్స్ వస్తుంది సార్. ఇదే కదా sir?
ఇక్కడ మీరు గమనించినట్టయితే అట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Okay sir.
ఈ బాక్స్ ప్యాకింగ్ లో టెన్ పీసెస్ ఉంటాయి. టెన్ పీసెస్ తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ కేవలం three forty nine, అంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఈ మజ్లిన్ కాటన్ స్పెషల్ ఉంటుందండి.
Three forty nine into పది.
మజ్లిన్ కాటన్ ఈ రేటుకి అయితే ఛాన్స్ ఐటమ్ మరి ఎక్కడా దొరకదు. సో మీరు ఇది వచ్చేసి అది కూడా అండి, చీర జాకెట్ చూడండి, ప్రతి దానికి కూడా బ్లౌజ్ వస్తుంది.
సారీ విత్ బ్లౌజ్
మళ్ళీ కంపల్సరీగా శారీ బ్లౌజ్ వస్తుంది. చూడండి డిజైన్స్ కూడా క్లారిటీగా చూపిస్తా.
చాలా బాగున్నాయి.
First mango design
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి జిగ్జాగ్ డిజైన్. ఇదిగోండి two colours matching.
Okay sir.
Next వచ్చేసి ఇట్లా ఇది ఒక స్పెషల్ డిజైన్.
ఒక ట్రయాంగిల్ షేప్లో చిన్న మొగ్గల డిజైను.
నెక్స్ట్ వచ్చేసి మొక్కల డిజైన్. ఇది చాలా చాలా స్పెషల్ డిజైన్. సో దయచేసి మళ్ళీ ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా అని అడగద్దు, set to Set గా తీసుకోవాలి మనం చెప్పేయండి.
No sir.
నెక్స్ట్ లేట్ చేయకుండా మనం వెళ్ళిపోతున్నాం అనార్కలి శారీస్.
Yes sir.
ఈ అనార్కలి అంతా కూడా చాలా స్పెషల్ ఉంటుందండి.
భలే ఉన్నాయండి ఈసారి మాత్రం ఈ క్యాటలాగ్స్ అయితే కలర్ఫుల్ గా ఉన్నాయి. రీసెలర్స్ కి కావాల్సింది ఇలాంటి కలెక్షనే. ఎందుకంటే ఇప్పుడు మనకి రంజాను, ఉగాది, శ్రీరామనవమి అన్ని కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి డేసుల్లో ఇలాంటి కలెక్షనే మనకి కావాలన్నమాట.
ఇది వచ్చేసి చాలా చాలా స్పెషల్ ఛాన్స్ రేట్ ఇస్తున్నానండి.
Chance rate.
ఎందుకంటే రంజాన్ సేల్ అనేది ఎండింగ్ అవుతుంది శనివారం నుంచి.
Yes sir.
ఈ శనివారం స్పెషల్ సందర్భంగా, ఈ సేల్ సందర్భంగా ఇస్తున్న ఛాన్స్ ప్రైస్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
కేవలం ఇది వచ్చేసి ఐదు వందల నలభై రూపాయలు మాత్రమే.
Okay sir.
చూడండి ఎంత హెవీ వస్తుందంటే ఐటమ్,
బోర్డర్ మధ్య మధ్యలో ఈ డిజైన్ అండ్ ఈ కలర్స్ చాలా అట్రాక్టబుల్ గా డిఫరెంట్ గా ఉన్నాయండి ప్యాటర్న్స్ అయితే.
చాలా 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 స్పెషల్ ఉంటుందండి. ప్రైసెస్ కూడా చూసుకోండి, మంచి ప్రైస్ ఇస్తున్నా, ఛాన్స్ ప్రైసెస్ ఇస్తున్నా. కంపల్సరీగా కుర్చీలంతా కూడా ఫుల్ వస్తుందండి, స్టోన్ వస్తుంది, చక్కగా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
ఎస్ సార్, ఫుల్ వస్తుంది.
Next blouse కూడా చూపిస్తాను మీకు, బ్లౌజ్ కూడా చూపిస్తాను.
Five forty only.
బ్లౌజ్ కేవలం ఐదు వందల నలభై రూపాయలు మాత్రమే.
Yes sir. హ్యాండ్స్కి.
Blouse matching six colour special matching వస్తుందండి. ఇప్పుడు ఒక కలర్ ఓపెన్ చేశాను, second third fourth fifth sixth.
Yes sir. Mustard, Thums Up shade, navy blue and royal blue, green, chocolate
చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంటుందో కలర్ matching. కేవలం మనం ఇస్తున్నాము ఐదు వందల నలభై రూపాయలు మాత్రమే.
మాత్రమే.
సో ఇదొక స్పెషల్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు, ఛాన్స్ ఐటమ్ అండి.
Okay sir.
యాపిల్ థింగ్ సంగతి మీకు తెలుసు, సిక్స్ థర్టీ అంటే అంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది, స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇస్తున్నాను యాపిల్ లోనే మరొక టాప్ ఐటమ్.
Top.
ఎంత హెవీ ఉంటుందంటే వర్క్ అంత హెవీ ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
వచ్చేసి చూడండి సిక్స్ కలర్ మ్యాచింగ్ కూడా నేను చూపిస్తాను మీకు ఇప్పుడు వచ్చేసి.
సో ఇవి కూడా మనకి వచ్చరికి ఆరు రంగుల చార్ట్ అన్నమాట. యాపిల్లో ఎన్ని రకాల క్యాటలాగ్స్ మనం ఇంట్రడక్షన్ చేసామో ఈ పాటికి మీ అందరికీ అర్థమైపోయి ఉండాలి. రియల్లీ the best collection అండి.
చూడండి ఎంత హెవీ వస్తుందంటే బార్డర్ అంత హెవీ వస్తుంది.
Wow. Yes sir.
Apple ఇంత బిగ్ బార్డర్ అనేది ఈ ఎంత ఈ స్పెషల్ క్వాలిటీ అనేది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఇంత హెవీ బార్డర్ లో కూడా స్పెషల్ ఈ ఒక్క శారీకే, మిగిలిన ఇంతవరకే ఉంటాయి.
Yes sir.
చూడండి ఎంత హెవీ ఉందో, plus real mirror work తో ఉంది.
Mirror, Swarovski రెండు ఉన్నాయి.
ఇంకా స్పెషల్ ఏంటంటే జనరల్ గా ఏంటంటే ఈ టై అండ్ డై అంటే లో పైన కనపడేదాన్ని సింగిల్ చేస్తారు.
Yes sir.
దీన్ని చూడండి ఎన్ని మల్టీ కలర్స్ ఉంటాయి దీంట్లో, చాలా చాలా మల్టీ కలర్స్ ప్లస్ శారీ మొత్తం కూడా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది.
అవునవును, కలర్ఫుల్గా.
చాలా చాలా స్పెషల్ ఉంటుంది.
Yes sir.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము కేవలం సిక్స్ జీరో నైన్.
ఆరు వందల తొమ్మిది.
చాలా హెవీ వస్తుందండి ఐటమ్, అదిరిపోతుంది.
Okay sir.
మన రీసెలర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, ఛాన్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
చూడండి ఎంత హెవీగా ఉందో.
మంచి కలర్ఫుల్ కలర్స్ అండి, అన్ని వాటర్ షేడెడ్స్.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే కలర్ మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది.
చాలా బాగుంది. ఎమరాల్డ్, మెహందీ గ్రీను.
మంచి కలర్ మ్యాచింగ్ వస్తుంది. వన్ పీస్ కూడా ఆగదండి, పట్టు ఫటాఫట్ తీసుకెళ్తే మళ్ళీ వెంటనే ఫోన్ కొట్టాలా సూరత్ Bombay డిస్కౌంట్ స్టోర్ కి, అన్న రెండు సెట్లే మూడు సెట్లే అని అల్లాడిపోవాలి, అట్లా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Tomato red, yellow. Wow, orange.
చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోద్ది, కేవలం six zero nine.
Yes sir.
So ఇప్పుడు చూపిస్తున్నాను మీనా స్పెషల్.
Okay sir.
మీనాలో ఒక స్పెషల్ రేట్ ఇస్తాను, ఎక్కడ దొరకని రేట్ ఇస్తాను మీకు. మీనాలో కూడా చాలా చాలా ఛాన్స్ ప్రైస్ ఇస్తాను.
Okay sir.
కొత్త వాల్యూమ్ అండి, మీనాలో కొత్త వాల్యూమ్ ఇస్తాను, కొత్త ప్రైస్ ఇస్తాను.
Meena cotton saris new volume. Okay sir.
మీనాలో వచ్చేసరికి
Meena cotton.
Jar Jar item అంటారండి.
Okay sir. Jar item, Meena cotton jar item అనమాట. ఇలా వస్తుంది మనకు వచ్చేసరికి.
ఇట్లా వస్తుంది, ఇలా స్పెషల్ గా ఉంటుందండి.
ఓకే సార్, ప్యాకింగ్ కూడా చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉందో.
ఎంత హెవీ ఉంటుందంటే అంత హెవీ ఉంటుంది.
Heavy heavy quality.
ప్రతి దానికి కూడా ఇట్లా ఫోటో ఇస్తాడు, లోపల శారీ ఎలా ఉండబోతుందో.
Yes sir.
ఒకసారి మీరు ఎంఆర్పి గమనించినట్టయితే దీని వచ్చేసరికి ఇక్కడ ఎంఆర్పి కూడా ఇస్తాడు వీడు, పదకొండు వందల యాభై రూపాయలు ఉంటుందండి.
ఓకే,
చూడండి, పదకొండు పదకొండు వందల యాభై రూపాయలు ఉంటుంది ఎంఆర్పి.
eleven hundred and fifty.
సో మన రీసెల్లర్స్ కి అంటే అమ్ముకునే వాళ్ళకి మన సూరత్ బాంబే నుంచి రంజాన్ ఉగాది స్పెషల్ సేల్ సందర్భంగా నేను ఇస్తున్నాను కేవలం six double nine, కేవలం Six double nine.
Yes sir. Six double nine only.
చాలా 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 సూపర్ గా ఉంటుంది ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. దీంట్లో వచ్చేసరికి ఎట్లా ఉంటాయి అంటే థర్టీ ఉంటాయండి, ముప్పై ఉంటాయి శారీస్. నేను అదే ప్రైస్ కి ఇస్తాను, ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులను కూడా మనం ఎంకరేజ్ చేయాలి, వాళ్ళు కూడా అమ్ముకోవాలి, వాళ్ళు కూడా మంచి లాభాలు రావాలి, వాళ్ళు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో అందరినీ దృష్టిలో ఉంచుకొని ఇస్తున్న ఛాన్స్ ప్రైస్ అండి ఇది.
Yes sir. Okay sir.
కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
తొంభై తొమ్మిది రూపాయలు.
దీంట్లో వచ్చేసి ముప్పై వస్తాయి, పది తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
పది తీసుకోవచ్చు.
ముప్పై డిజైన్స్ చూపించండి అని మాత్రం అడగద్దు, ఎందుకంటే బాగుంటాయి.
Yes sir, yes sir.
ఇక మీనా కాటన్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
చెప్పేది ఏం లేదు.
కలర్ మ్యాచింగ్స్ అన్ని సూపర్ సూపర్ గా ఉంటాయి.
ముప్పై ముప్పై రకాల కలర్స్, ముప్పై రకాల డిజైన్స్ ఉంటాయండి.
చూసి నేను మంచిగా పార్సిల్ చేస్తాను, ఓకేనా?
Sure sir.
నెక్స్ట్ ఇంకా మీనాలో ఇంకొక స్పెషల్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు.
Sure sir.
అన్ని కూడా ఇప్పుడే అండి, సీల్ బేల్స్ ఇప్పుడే వచ్చేసినాయి మోడల్స్ అన్ని కూడా మీ ముందే అన్ని కూడా ఓపెన్ చేస్తున్నాను.
ఓకే
మీనా కాటన్ వచ్చేసరికి దీంట్లో కూడా ఇంకొక స్పెషల్ ప్రైస్ ఇస్తాను మీనాలో కూడా, మీకు ఎక్కడా మీరు విన్ని ప్రైస్ ఇదిగోండి.
okay sir. Meena కాటన్లో జార్ కాటన్ ఫుల్ stock అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకి ఇలా ముప్పై రెండు
ఇవి వచ్చేసి థర్టీ టూ శారీస్ ఉంటాయండి, ముప్పై రెండు చీరలు ఉంటాయి. Meena original cotton, కొత్త వాల్యూమ్ అండి.
original cotton.
చూడండి, మీనా original volume, కొత్త ఐటమ్, కొత్త volume.
Okay okay
చాలా మంది మార్కెట్ లో ఏంటంటే జనరల్ గా పాత వాల్యూమ్స్ అమ్ముతా ఉంటారు, ఎందుకంటే పోయిన సంవత్సరం అమ్ముడు పోని అట్లా కూడా ఉంటాయి. నేను ఇస్తున్నాను మీకు కొత్త వాల్యూమ్ ఇస్తున్నాను.
yes sir.
ఇట్లా ముప్పై రెండు శారీస్ ఇట్లా bundle to bundle, box to box తీసుకోండి. నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Five forty nine.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ ముప్పై రెండు శారీస్ తీసుకుంటే.
Okay sir.
మళ్ళీ చెప్తున్నాను, కస్టమర్ మమ్మల్ని ఇసుకిచ్చద్దండి, ఐదు ఇస్తారా, ఆరు ఇస్తారా, ఐదు వందల యాభైకి ఇస్తారా అని. బండిల్ టు బండిల్ తీసుకోండి, అదే రేటుకి ఇస్తా ఐదు నలభై తొమ్మిది.
Okay sir.
లేదన్నా ఒక పది చాలు అంటే ఐదు వందల ఎనభై రూపాయలు.
Okay.
Okay sir.
ఒక పది తీసుకుంటే. సో ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ఐటమ్ అండి.
సో మినిమం టెన్ సెలెక్ట్ చేసుకుంటే five eighty rupees.
దీంట్లో prints ఎలా ఉంటాయో కూడా మీకు ఇప్పుడు క్లారిటీగా చూపిస్తాను. ఎందుకంటే బండిల్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా మస్తు మంది ఉంటారు, చాలా మంది ఉంటారు.
Okay sir.
Wanted Meena cotton బయటకు వెళ్తే ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు చెప్తా ఉంటారు. సో వాళ్ళకి ఇప్పుడు ఈ వీడియో చూస్తే అనిపించింది, అరే అన్న మంచి ప్రైస్ కి ఇస్తున్నాడు, మరి డిజైన్స్ ఎలా ఉన్నాయో అనుకుంటాడు. సో కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు. చూడండి, first design చాలా చాలా హైలైట్ గా ఉంటుంది.
Okay first one.
నెక్స్ట్ డిజైన్ అన్ని కూడా హైలైట్ గా ఉంటాయండి, చాలా బాగుంటాయి డిజైన్స్ వచ్చేసరికి, ఏం డౌట్ లేదు.
Okay okay
మూడు అన్ని డిజైన్స్ చూపిస్తాను, ఏం డౌట్ లేదు.
ఓకే
చక్కగా నిదానంగా చూసుకోండి డిజైన్స్ అన్ని కూడా. Next design, Next ప్రతిదీ ఫోటో వస్తుంది, కవర్ ప్యాకింగ్ వస్తుంది, అన్ని సూపర్ గా ఉంటాయి కలర్స్, ఏం డౌట్ అవసరం లేదు, హ్యాపీగా తీసుకోవచ్చు.
yes sir. Okay
వాంటెడ్ ఉన్న వాళ్ళు ప్రశాంతంగా బండిల్ టు బండిల్ తీసుకోవచ్చు. Next design, చక్కగా అన్ని డిజైన్స్ మీకు చూపిస్తాను.
okay
చూడండి, థర్టీ టూ డిజైన్స్ చూపిస్తా, ఏం లేక ఇబ్బంది లేకుండా.
okay sir.
Next ఇంకా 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 వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా మరిన్ని వెరైటీస్ కావాలంటే మాత్రం మీరైతే ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి.
Okay sir.
Shop visit చేస్తే ఏంటంటే వీటితో పాటు ఇంకా వంద రకాల వేల రకాల మోడల్స్ చూసుకోవచ్చు.
వేరే రకాలు
మంచి మంచి వెరైటీస్, మంచి మంచి డిజైన్స్ అమ్ముకునే వాళ్ళకైతే కొంచెం మంచి తక్కువ ధరలో మంచి మంచి ఐటమ్, లాభాలు వచ్చే ఐటమ్ ఇస్తాను. చూడండి, నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ అన్ని కొత్త వాల్యూమ్స్ అండి, కొత్త డిజైన్స్ మొత్తం కూడా అరుపులు అంటే అరుపులుగా ఉంటాయి, సూపర్ సూపర్ గా ఉంటాయి.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. Yes sir.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, chance item.
Okay.
Shop address కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
City market.
Shop Number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మంచి మంచి వెరైటీస్ కావాలంటే మాత్రం షాప్ విజిట్ చేయండి. Next thirty two saris share చేశాను.
Yes sir.
Next ఇప్పుడు చూపిస్తున్నాను, ఇక Ramzan ending special sale close అవుతుంది కాబట్టి సాటర్డేతో మీకు చూపిస్తున్నాను Ramzan heavy work last chance, last chance, last item.
Yes sir. Okay sir.
ఎందుకంటే ఇప్పుడే ఎక్కువ సేల్ అవుతాయి, తర్వాత ఎక్కువ సేల్ కూడా అవ్వవు, ఈ టైంలోనే ఎక్కువ అవుతాయి కాబట్టి ఛాన్స్ ఐటమ్ అన్న. అందుకే Last item మన దగ్గర కూడా ఇక లాస్ట్ పార్సల్ ఉంది, వీలైనంత వరకు ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి.
Okay sir. Sure sir.
మంచి item Ramzan Rimjhim special work sari
Wow, అబ్బా సూపర్, చాలా బాగుంది. అయ్య బాబాయ్, ఫుల్ ఆఫ్ లోడెడ్.
అదిరిపోతుంది,
ఇప్పుడు ఫుల్లీ లోడెడ్ అంటే మీనింగ్ అనమాట.
చాలా బాగుంది.
Really nice. Yes sir.
Item వచ్చేసరికి ఫుల్ వర్క్ ఉంటుంది. మరి Price కూడా మంచి ప్రైస్ ఇవ్వాలి కదా మన వాళ్ళకి, చాలా మంచి ప్రైస్, ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను.
Really really. Okay sir.
కేవలం ఎనిమిది వందల ఇరవై రూపాయలు మాత్రమే
ఎనిమిది వందల ఇరవై రూపాయలు మాత్రమే.
మరి ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే
మంచిగా ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ కోసం ఎదురు చూస్తా ఉంటారు కస్టమర్లు, ఎక్కడ దొరుకుతుందా ఎక్కడ దొరుకుతుందా అని.
ఓకే. అవును సార్, అవును.
సో కేవలం ఎనిమిది వందల ఇరవై రూపాయలకే రంజాన్ రిమ్జిమ్ స్పెషల్. సో శనివారంతో అయితే ఆఫర్ క్లోజ్ అవుతుందండి, So ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
మంచిగా ఫాస్ట్ గా విజిట్ చేయండి, మంచి మంచి మోడల్స్ అయితే మీకు ఖచ్చితంగా దొరుకుతాయి.
Blue, grey, mehndi, bottle green and మనకి magenta, wine pink.
Six colours matching కూడా అదిరిపోతాయి.
రియల్లీ సార్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు వర్క్ అయితే అసలు రియల్లీ అండి, కళ్ళకైతే చాలా నిండుగా ఉన్నాయి.
ఫుల్ వర్క్ వస్తుందండి శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ వర్క్ వస్తుంది. మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం ఎనిమిది వందల ఇరవై రూపాయలు మాత్రమే.
సార్ ఇరవై రూపాయలు మాత్రమే.
Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో రంజాన్ ఫ్యూ డేస్ ఉంది కదా, సో వర్క్ సారీస్ చాలా మందికి చాలా నీడ్ ఉంది. అండ్ నిన్నటి రోజున ఒక వీడియో రిలీజ్ చేశామండి. సార్ హోల్సేల్ వీడియో అనేది రిలీజ్ చేశారు. ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ అండ్ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి సెట్ వైజ్ కొత్తగా వచ్చినాయి మనం చూపించాము. అసలు నమ్మనే లేదండి, వీడియో రిలీజ్ అయిపోయినా కొన్ని అవర్స్, జస్ట్ అవర్స్ లో ఆ స్టాక్ అవుట్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది అనమాట. సో మళ్ళా కావాలి ఎంతమంది అసలు ఆ రుద్రం డిజైన్స్ అలా కొన్ని కొన్ని గులాబ్ జామ్ అలా మనం చెప్పాం కదా, అన్ని అలా అడిగేస్తున్నారు. అసలు పెట్టడానికి ఇవ్వడానికి స్టాక్ అనేది అవ్వలేదు. మళ్ళీ వెంటనే ఎంత తొందరగా సోల్డ్ అవుట్ అయిపోయిందో అంతే తొందరగా మళ్ళీ రీస్టాక్ చేయించడం కూడా జరిగిందనమాట. సో ఇప్పుడు సార్ చిన్న వర్క్ మీద బయటకు వెళ్ళున్నారు, అందుకని చెప్పేసి ఇది హోల్సేల్ వీడియో అండి. దయచేసి ఎవరు టిక్ మార్క్స్ పెట్టి అడగకండి. ఇవి సెట్ వైజ్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అనమాట. ఇవన్నీ కూడా ఇళ్ల దగ్గర ఆల్మోస్ట్ రీసెల్లర్స్ అండ్ బాగా నడుస్తున్నట్లయితే మీకు టూ ఫైవ్ వరకు సేల్ అవుతాయి, లేదంటే టూ వరకు సేల్ అవుతాయి గ్యారంటీ అండి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ కేటలాగ్ చూడండి, మీకు బోర్డర్ డిజైన్, అలానే మనకి వచ్చరికి పల్ అంటే కుచ్చుళ్ళ వరకు మీకు అంటే మోకాల వరకు వర్క్ వస్తుంది. తర్వాత మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా టూ మీటర్స్ అంటే మనకి ఇట్లా యోగ్ పార్ట్ కింద నుంచి మనకి పళ్ళు పార్ట్ అంతా ఫుల్ వర్క్ ఫుల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీ ఉంటుంది. మీరు కనుక చూస్తే బ్లౌజ్ బ్యాక్ సైడ్ కూడా మీకు వర్క్ అర్థమవుతుంది. అలానే మనకి హ్యాండ్స్ కూడా మీకు వర్క్ అర్థమవుతుంది, గమనించండి. అండ్ కేటలాగ్ చూసారు కదా, శారీ ఫిగర్ అనేది ఇప్పుడు మనం వచ్చేసరికి డైరెక్ట్ చూసేద్దాము. ఇదిగోండి, మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి peacock green, and one more వచ్చేసరికి మనకి డార్క్ పర్పుల్ కలర్. అసలు మెహందీ గ్రీన్ కలర్ అయితే చాలా మంచిది, రంజాన్ సోదరులకి ఇష్టం ఉంటది. అసలు చాలా చాలా మంచి గ్రీన్ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి మెజంతా పింక్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ అండి. ఏ కలర్ అయినా the best అయితే ఉంటుందన్నమాట. అండ్ ఒక్కసారి చూడండి, ఇదిగోండి వర్క్ ఇలా మొత్తం బార్డర్ ప్యాటర్న్ అంతా కట్ వర్క్ ఇచ్చేసేసి మనకి మొత్తం బార్డర్ అంతా సిల్వర్ జరీతో మనకి అంతా ఫుల్ఫిల్ అనమాట. మళ్ళీ మనకి Rama green colour and mirror work, అలానే స్టోన్ వర్క్ కూడా, ఈ స్టోన్ కూడా చాలా హెవీ ఉంటుంది, గమనించండి. అండ్ మనకి బోర్డర్ అంతా ఇలా ఉంటుంది కదా, పళ్ళు మొత్తం అండి. ఈ డిజైన్ అనేది మీకు పళ్ళు మొత్తం కంటిన్యూ, మధ్య మధ్యలో ఇలా మనకి బంచ్ వర్క్ అనేది వస్తుంది. అండ్ మళ్ళీ లైట్ వెయిట్ ఉందండి రియల్లీ సారీ. ఇదిగోండి, ఈ పళ్ళులో కూడా ఈ బంచెస్ ఉంటాయి, ఈ లైన్ వర్క్ ఉంటుంది, ఈ మిర్రర్ వర్క్ ఉంటుంది, మోకాళ్ళ వరకు మళ్ళీ మనకి వర్క్ ఉంటుంది. అసలు చాలా చాలా హెవీ అండి. నేను ఎంత చెప్పినా తక్కువే అనమాట. మనం ఏదైనా ఒక షోరూమ్ కి విజిట్ చేసి మనం ఏదైనా డిస్ప్లేలో కనుక రంజాన్ స్పెషల్ చూసామంటే ఒక ఫైవ్ సిక్స్ మ్యానిక్విన్స్ కి మనం పెడితే దాదాపు టూ ఫైవ్ ప్లస్ అన్నా త్రీ థౌజండ్ అన్నా మనం రియల్లీ తీసుకోవాల్సిందేనండి. అంత హెవీ కలెక్షన్. మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే. పదకొండు వందల యాభై ఇంటూ ఆరు పీసెస్ అనమాట. గమనించండి, ఇవన్నీ కూడా సెట్ వైజ్ చెప్పే రేట్లు అనమాట. సిక్స్ తీసుకోవాల్సి ఉంటుంది అండ్ రంజాన్ కలెక్షన్ కాబట్టి ఖచ్చితంగా అంటే కొన్ని ఏరియాస్ ఎస్పెషల్లీ అంటే ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు, మాకు ఈ సీజన్ లో మాకు ఈ టైం పోయిద్ది అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. కలెక్షన్ మాత్రం నిలబెట్టుద్ది, అంత దమ్ముంది ఈ కలెక్షన్ లో. అండ్ మరో డిజైన్ చూద్దాము సార్.
సార్ నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్ అండి.
Okay, Choco sequence.
Sequence work. Actual గా ఈ ఐటమ్ లో వచ్చేసి మనం ఈ సీక్వెన్స్ వర్క్ ఇచ్చాము. లాస్ట్ ఐటమ్ దీంట్లో వచ్చేసి ప్రింట్ బార్డర్ ఇచ్చాం.
Yes sir.
ఈసారి ఇస్తున్నాను స్పెషల్ గా zari border, pure zari border ఇస్తున్నాను.
Zari border. Okay, choco sequence with మనకి జరీ బార్డరు.
చాలా చాలా super గా ఉంటుందండి. పట్టుకోండి ఒకసారి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
Yes sir.
మీరు గమనించినట్టయితే లాస్ట్ టైం కూడా ఇలాంటి ఐటమ్ ఒకటి షోర్ చేశాము, కానీ దాంట్లో వచ్చేసి బార్డర్ ప్లేన్ ఉంటుంది. దీన్ని చూడండి, ఒరిజినల్ జరీ ఉంటుంది, ప్యూర్ పట్టు జరీ వస్తుంది.
Yes sir. ప్యూర్ మనకి పట్టు జరీ వచ్చింది.
శారీ అంతా కూడా కంప్లీట్ గా మీకు sequence, choco sequence thread weaving వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మరొక స్పెషల్ ప్రైస్ కింద ఇస్తున్నాను, కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఆల్ ఓవర్ కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
బ్లౌజ్
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఈ శారీ వచ్చేసరికి కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి ఈ స్పెషల్ శారీ. ఇప్పుడైతే కలర్స్ కూడా మీరు వాచ్ చేయొచ్చు.
కుంకుమ ఎరుపుకి లెవెండ్ ద్రాక్ష colour.
లెవెండర్ చాలా చాలా స్పెషల్ నేరేడు రంగు, navy blue, green, brown, yellow, pink, total కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ అదిరిపోతుందండి.
Yes sir. Super.
So ఎవరే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా చాలా స్పెషల్ ఐటమ్.
Wow,
మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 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 మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం.
ఈ Special offer మీకోసం రంజాన్ ఎండింగ్ సేల్ కూడా మీకు సాటర్డే తో క్లోజ్ అవుతుంది.
Yes sir. Okay sir.
శనివారంతో మన ఈ రంజాన్ స్పెషల్ సేల్ ఆఫర్ అనేది క్లోజ్ అవుతుంది కాబట్టి వీలైనంత ఫాస్ట్ గా షాప్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ రెడీగా, కొత్త కొత్త ఐటమ్స్, సూపర్ సూపర్ ఐటమ్స్ మీకోసం అయితే రెడీగా ఉన్నాయి.
Yes sir.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చూసారుగా హ్యూజ్ కలెక్షన్, మోడల్స్, వెరైటీస్ ఎన్నెన్నో మీకోసం రెడీగా ఉన్నాయి. మీకు మంచి లాభాలు తెచ్చే ఐటమ్, మీకు మంచిగా అంటే బయటికి వెళ్లి లాభాలు లోపలికి తెచ్చే ఐటమ్ మీకోసం వచ్చేసినాయి. సో ధరలు కూడా దిగి వచ్చినాయి, మీకు అందుబాటు ధరల్లోకి వచ్చేసినాయి.
దిగి వచ్చినాయి.
మరొక స్పెషల్ ఐటమ్ అండి, ఇప్పుడు చూపించబోయే ఐటమ్ కూడా అందరికీ తెలిసిన ఐటమే.
ఓకే okay sir.
ఎంత కొని ఉంటారండి మీరు ఇది హోల్సేల్ లో? ఒక్కసారి మీరు మీరు అనుకోండి, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఆరు వందల యాభై, ఐదు వందలు అట్లీస్ట్ ప్రైస్ అంటే నాకు తెలిసి మినిమం ఇప్పుడు కూడా ఆరు వందలకు కొని ఉంటారు, ఈజీగా కొని ఉంటారు.
Yes sir. ఈజీగా. Yes sir. Yes sir.
నేను ఇస్తున్నానండి సూరత్ బాంబే నుంచి కేవలం ఫైవ్ వన్ నైన్, ఐదు వందల పంతొమ్మిది రూపాయలకే ఈ ఒరిజినల్ సిల్వర్ వస్తుందండి.
బా సూపర్.
ఒరిజినల్ జార్జెట్ సిల్వర్ బుట్ట కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలకే. చూడండి ఎంత హెవీ అంటే అంత హెవీ వస్తుంది పళ్ళు.
పళ్ళు
శారీ కూడా ఇంకా స్పెషల్ గా డబల్ బార్డర్ వస్తుందండి, డబల్ బార్డర్ వస్తుంది, Special weaving వస్తుందండి.
డబల్ బార్డర్ కింద. Yes sir.
బ్లౌజ్ కూడా చాలా చాలా హెవీ వస్తుంది, కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది.
Yes sir.
ఐదు వందల పంతొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్. ఎవరైనా మిస్ చేసుకుంటారా దీన్ని? మిస్ చేసుకుంటే మీ బ్యాడ్ లక్, ఏం చేయలేం.
Yes sir.
చూడండి బ్లౌజ్ కూడా ఎంత హెవీ వస్తుందో.
అసలు కస్టమర్స్ మిస్ కాకూడని కలెక్షన్ అండి.
ఈ స్పెషల్ ఐటమ్ ఇస్తున్నా కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay, purple, tomato red, peacock green, peacock blue.
so colour matching కూడా సూపర్ గా ఉంటుందండి. Green, navy blue, violet, maroon, red, pink, all main colours వస్తాయి.
అబ్బా super.
So eight colour special matching అండి, ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ కూడా మన సూరత్ బాంబే రంజాన్ స్పెషల్ సేల్ నుంచి కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం ఐదు వందల.